12 రోజుల కాశి సరస్వతి పుష్కరాల స్పెషల్ బస్సు యాత్ర మన అనంతపురం శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు అయితే ఆర్గనైజ్ అయితే చేస్తున్నారు. మన అనంతపురం నుండే కాకోకుండా అనంతపురం, గుత్తి, కర్నూలు, విజయవాడ, వైజాగ్, గుంటూరు ఈ ఊరు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఈ టూర్కి అయితే బుక్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ ఊరు మీదుగా వెళ్తుంది కాబట్టి. బస్సు బయలుదేరే తేదీ మే 8వ తేదీన అయితే బయలుదేరుతుంది. వీళ్ళు చూపించే ప్లేసెస్ కోటప్పకొండ, విజయవాడ, అన్నవరం, సింహాచలం, శ్రీకూర్మం, అరసవెల్లి, పూరి జగన్నాథ్, చంద్రభాగా బీచ్, కోనార్క్, భువనేశ్వర్, గయా, బుద్ధగయ, కాశీ, వారణాసి, అయోధ్య, అలహాబాద్, సీతామఢి, ధవలగిరి ఇవన్నీ కూడా ప్లేసెస్ అయితే చూపిస్తారు. వీళ్ళు కల్పించే సదుపాయాలు ఉదయం కాఫీ, టిఫిన్, రెండు పూటల భోజనం మరియు పూటకి 1 లీటర్ వాటర్ బాటిల్తో సహా. స్లీపర్ బర్త్ ఒకరికి 21,600 రూపాయలు మరియు 2+2 బుష్ బ్యాక్ సీట్ వచ్చేసరికి మనకు ఒకరికి 19,000 రూపాయలు అయితే ఉంటుంది. మరెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. వీళ్ళ ఆఫీస్ అడ్రస్ అనంతపురం సూర్యనగర్ సర్కిల్ 80 ఫీట్ రోడ్లో మనకు ఎగ్జాక్ట్గా కళ్యాణ్ జ్యువెలర్స్ ఆపోజిట్లోనే ఉంటుంది శ్రీ వెంకటకృష్ణ టూర్స్ అండ్ ట్రావెల్స్. అలాగే వీళ్ళది ఇన్స్టాగ్రామ్ ఐడి ఉందండి, శ్రీ వెంకటకృష్ణ టూర్ ట్రావెల్స్ అని చెప్పేసి. మీకు స్క్రీన్ మీద ఇస్తాను ఐడి, ఫాలో అవ్వండి. మరిన్ని అప్డేట్స్ అయితే వీళ్ళ దగ్గర నుంచి వస్తుంటాయి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఫాలో అవ్వండి.